దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. యేసుక్రీస్తు ఆ, శిష్యులలో పేతురు గురించి మాట్లాడుకుందాం. పేతురు యేసుక్రీస్తు మాట విన్నప్పుడు ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఏ విధంగా అంటే, ఆ, గెన్నేసరేతు నదీ తీరంలో చేపలు పట్టడంలో పేతురు ఓడిపోయి అలసిపోయి నిరాశతో నిస్పృహతో ఉన్నాడు. అయితే ఆయన నిస్పృహను చూసిన, నిరాశను చూసిన యేసుక్రీస్తు, పేతురు చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి అన్నప్పుడు, నా ఏలినవాడ రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు అని ఆయన నిరాశతో చెప్పిన సంగతిని ప్రభు విని ప్రభు మాట చొప్పున వేసినప్పుడు ఎన్నో చేపలు, వల పిగిలిపోయన్ని చేపలు పట్టగలిగి ఆశీర్వదించబడ్డాడు. అయితే మీరు ఉద్యోగ ప్రయత్నంలో విఫలమయ్యారా? సంతానలేమి కోసం అనేక హాస్పిటల్ తిరిగి నిరాశ నిస్పృహతో ఉన్నారా? పిల్లల వివాహ విషయంలో మీరు ఎంత ప్రయాసపడ్డా అది విఫలమవుతుందా? అయితే ఓటమి పాలై నిరాశతో నిస్పృహతో ఉన్న పేతురును దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? నీ ప్రయత్నాన్ని, నీ ప్రయాసాన్ని, నీ శ్రమను దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడతాడు. అయితే మనం ప్రభు వైపు చూస్తూ మనం ప్రయాణం చేస్తే, ప్రభు వైపు చూస్తూ మన ప్రయాణ ప్రయాస మన ప్రభునందు మన ప్రయాసం వ్యర్థం కాదు. అందుకే మనం పేతురును దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్టు మన ప్రయాసాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మనం ధైర్యంగా ఉందాం. Thank you.